పంచ మహాపురుష యోగాలలో రుచిక యోగం. జాతకంలో ఎన్నో యోగాలు ఉంటాయి. దానిలో రుచిక యోగం అని ఒకటి ఉంటుంది. అది ఆ రుచిక యోగం అనేది జన్మ లగ్నమునకు కుజుడు లగ్నం లగాయతు కేంద్రాల్లో ఉండి ఆ స్థానము కుజునకు స్వక్షేత్రం కానీ ఉచ్చక్షేత్రం కానీ అయినచో అది రుచిక యోగం అని చెప్పబడుతుంది. ఈ యోగమును జన్మించిన వారు ఉన్నతమైన పదవుల్లో ఉంటారు. అది అది అధికారులుగా ఉంటారు. ధనము, కీర్తి, సంఘంలో గౌరవము, ప్రజాధికారంగా ఉంటారు. వీరు సైన్యానికి అధ్యక్షులుగా ఉంటారు. పోలీస్ శాఖలో కానీ, ఇంజనీరింగ్ శాఖలో కానీ, వైద్య వృత్తిలో కానీ బాగా చేయటంలో మంచి నేర్పర్లుగా కూడా ఉంటారు. జాతకంలో జ్యోతిష్ శాస్త్ర ప్రకారం దశమో అంగారకో నాస్తి జాతకే కిం ప్రయోగనః అని చెప్పబడింది. అలాగే దశమ స్థానంలో కుజుడు లేనిచో ఆ జాతకము వలన ప్రయోజనం లేదని, సామాన్యముగా జీవితము గడుపునని భావము. దశమమందు కుజుడు స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్నచో అది రుచిక యోగమని చెప్పబడుతుంది. అట్టి రుచిక యోగంలో జన్మించిన వారు మంత్రులుగాను, దేశ నాయకులుగాను, పోలీస్ సైన్యము, అటవీ శాఖలో ఉన్నత పదవులను కూడా కలవారుగా కూడా ఉంటారు. జాతకంలో రుచిక యోగము అంత గొప్పగా యోగిస్తుందని, అది కుజగ్రహం వల్ల జరుగుతుందని తెలుస్తుంది మనకి. కుజుడు కేంద్రంలో కూడా ఉన్న సో కుజుడికి ఆ స్థానము స్వక్షేత్రము లేదా స్వక్షేత్రం అంటే వృశ్చిక రాశి కానీ మేషరాశి కానీ అయినచో, లేదా ఉచ్చక్షేత్రం అంటే అది మకర రాశిలో అయినా సరే అది రుచిక యోగం అవుతుంది. ఫలితాలు ఎలా ఉంటాయంటే, ఈ యోగమునందు జన్మించిన వారు దృఢమైన శరీరం కలిగి కీర్తి ప్రభువుల చేత అంటే అధికారుల చేత, గౌరవం ప్రభుత్వం చేత ప్రభు సమానులుగాను, సాంప్రదాయాలు పద్ధతులు కలిగిన వారుగాను ఉంటారు. అంతేకాకుండా ఎర్రని శరీరముగాను వర్ణం కలిగి ఆకర్షణీయమైనటువంటి దేహము, దానగుణము, సంపదలతో దీర్ఘాయుర్దాయములై విశేషమైనటువంటి సైన్యమునకు అధిపతులుగా కూడా ఉంటారు. ఈ పంచమహాపురుష యోగములు ఏర్పడినప్పుడు ఆయా గ్రహములు సంపూర్ణమైనటువంటి బలము కలిగి ఉండినప్పుడు మాత్రమే తమ ఫలితాలను కూడా సంపూర్ణంగా కలగజేస్తాయి. పంచమహాపురుష యోగాలలో రుచిక యోగం అనేది ఒక చాలా ముఖ్యమైన యోగం. ఈ యోగము పంచమహాపురుష ఆ యోగం కలిగినప్పుడే సంపూర్ణమైన ఫలితాలు వస్తాయి. అయితే నిజమైన యోగము అరుదుగానే ఏర్పడుతుంది. అంటే బలిస్తా అనే మాటకు అర్థం చెప్పుకుంటే బలహీనమైన, నీచయందున్న, పాపగ్రహ దృష్టి పొందినను గ్రహము సంపూర్ణంగా ఫలితములు కలిగించదు, బలహీనమైనదని చెప్పబడవచ్చును. వాస్తవంలో ఈ యోగము నామమాత్రముగానే ఏర్పడుతుందనే ముఖ్యమైన విషయం కూడా ఉంటుంది. పంచమహాపురుష యోగాలకు సంబంధించి తెలియజేసినటువంటి ఉదాహరణలో జాతకంలో కేవలం ఈ విధంగా కుజుడు ఉచ్చక్షేత్రము లేదా స్వక్షేత్రములను ఉండగా మాత్రమే ఈ స్థానములందు కేంద్రములైన ఎడల ఆ స్వక్షేత్రం కానీ అంటే మేషరాశి కానీ వృశ్చిక రాశి కానీ ఉచ్చక్షేత్రమైన మకర రాశి కూడా ఇవన్నీ కేంద్రాలు అయితే మాత్రమే ఈ యోగం ఏర్పడుతుంది. అంటే కేంద్రాల్లో ఉండాలి ఈ కుజగ్రహం. కేంద్రంలో యందు ఈ గ్రహము ఉన్నప్పుడు మాత్రమే ఈ గ్రహం ఇది ఉన్నప్పుడే ఏర్పడుతుంది అనమాట. ఎగ్జాంపుల్ ఒక జాతకం తీసుకుంటే తులా లగ్నానికి కుజుడు స్వక్షేత్రమైన మేషరాశిలో ఉన్నాడు అని తీసుకుంటే కనుక మేషరాశి స్వక్షేత్రం, ఆ రాశిలో కుజుడుంటే ఏడో స్థానం కాబట్టి కుజుడు సప్తమం. కుజగ్రహంతో తులాలగ్నము, లగ్నానికి తృతీయంలో గురుడు, చంద్రుడు, కేతువు, సప్తమంలో రవి, కుజ, బుధ, శుక్రులు, భాగ్యస్థానంలో రాహువు, దశమ స్థానంలో శని. ఈ రాశి చక్రానికి ఈ విధంగా ఉండటం వల్ల మెయిన్ ముఖ్యంగా కుజుడు గ్రహాన్ని బట్టి ఈ రుచిక యోగం ఏర్పడుతుంది. ఈ యోగానికి కుజుడు వల్ల దానికి ఏమవుతుందంటే కేంద్రాల్లో ఉండాలి. అంటే సప్తమ స్థానం కేంద్రం మేషరాశి కాబట్టి అక్కడ రుచిక యోగం ఏర్పడింది. అదేవిధంగా నవాంశ తీసుకున్నా కూడా లగ్నంలో, వృశ్చిక లగ్నంలో స్వక్షేత్రంలో ఉంది. ఈ జాతకంలో కుజుడు సప్తమంలో స్వక్షేత్ర స్థితి అంటే ఓన్ ప్లేస్, సొంత హౌసు, దానికి ఆయన కుజగ్రహానికి సొంత ఇల్లు లాంటిది అనమాట. అది ఇక్కడ లాభాధిపతి రవి, యోగకారకుడైన శని, భాగ్యాధిపతి అయిన బుధుడితో కూడా కలిసి కారణంగా కుజుడు విశేషమైనటువంటి బలం కలిగి ఉన్నాడు.
చెప్పవచ్చును. కుజుడు ఎంత బలం కలిగి ఉన్నను పాపగ్రహం అవ్వటం గమనించవచ్చును. ఇక్కడ రుచిక యోగం ఏర్పడినప్పటికీ కుజుడు పాపత్వం పొందడంతో పాప ఫలితాలనే ఇస్తాడనమాట. ఇక్కడ ఈ జాతకంలో పాపగ్రహాలు కొన్ని కలిశాయి కాబట్టి పాపత్వం చెందటం వల్ల పాప ఫలితాలు వస్తాయి. రుచిక యోగం ఏర్పడినప్పటికీ కూడా పాప ఫలితాలు ఏర్పడతాయి. ఈ యోగము ఫలితంగా చెప్పబడింది. అమితమైన ధైర్యము, సాహసము, అహంభావము, ప్రధాన నాయకత్వములు ఈ జాతకునికి లో ఏర్పడి నియంతగా కూడా తన దేశ సర్వ నాశనానికి కారు అయినాడు. వీరు బలమైన దేశానికి అధినేతగా, నియంతగా మొత్తం ఖండంపై ప్రభావం కలిగించి విశేషమైనటువంటి నాశనానికి కారకులైన కుజగ్రహం అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆ కుజుడు వల్లే ఇక్కడ రుచిక యోగం అనేది ఏర్పడుతుంది. రుచిక యోగం అనేది సైన్యాలు, సైన్యం అంటే దేశానికి సంబంధించిన విషయాల్లో సైన్యం, రక్షణ అంతా ఉంటుంది. దానికి మెయిన్ కుజుడు, కుజగ్రహమే రక్షణ, పోలీస్ శాఖ వీటికి సంబంధించిన వాటిలో వస్తుంది. ఇక్కడ జాతకంలో కూడా కుజుడుతో పాటు కొన్ని గ్రహాలు కలవటం వల్ల అది మైనస్ చెంది ఫలితాలను తారుమారు చేసి సైన్యానికి అధ్యక్షులుగా ఉంటారు వాళ్ళు. కుజగ్రహం సరిగా లేకపోయినా కూడా వ్యతిరేకమైన ఫలితాలు కలిగించడంలో తోడ్పడి ఉంటుంది. అదేవిధంగా కుజుడు జన్మ లగ్నం లగాయతు కేంద్రాల్లో ఉండి ఆ స్థానము కుజుడికి స్వక్షేత్రం అవ్వాలి. అంటే ఇప్పుడు తులాలగ్నం చూసాం. తులాలగ్నానికి ఏడో ఇల్లు మేషరాశి, మేషరాశికి ఓన్ హౌస్, ఆయన సొంత ఇల్లు అనమాట అది. అదేవిధంగా వృశ్చిక రాశి కూడా ఓన్ హౌస్, అందులో ఉన్నా కూడా దానికి ఏడో ఇల్లు అంటే మేము వృషభ రాశిలో జన్మించినా కూడా ఏడో ఇల్లు అవుతుంది అనమాట. అలాగే అప్పుడు స్వక్షేత్రము ఉచ్చక్షేత్రం. మకరాన్ని తీసుకున్నా కూడా మకర రాశి కూడా ఉచ్చస్థానం. కర్కాటక రాశికి తీసుకున్న ఎగ్జాంపుల్ ఏడో ఇల్లు మకర రాశిలో ఉచ్చస్థానంలో ఉన్నా కూడా అది కూడా రుచిక యోగమే. ఈ యోగంలో చాలా గౌరవం ఉంటుంది. సంఘంలో గౌరవం, కీర్తి, ప్రజాధికారము గలవారుగా ఉంటారు. వీరు తరచూ సైన్యము, పోలీస్ శాఖల్లో కుజుడే పవర్ఫుల్, రాజయోగం కింద ఉంటుంది. వీరు ఇంజనీరింగ్లో ఉంటారు. జ్యోతిష్ శాస్త్రంలో అంటే దశమంలో కుజుడు లేకపోతే ఆ జాతకం సామాన్యంగా ఉంటుందని చెప్పబడుతుంది.
దానికి ఆ జాతకుల వలన ప్రయోజనం లేదని, సామాన్యంగా జీవితం గడుపుతారని భావం. దశమందు కుజుడు స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్నచో అది రుచిక యోగం అవుతుంది. అట్టి రుచిక యోగమును జన్మించిన వారు మంత్రులుగా కూడా ఉంటారు. మంత్రి పదవులు రావాలన్నా కూడా ఈ పంచమహా పురుష యోగాలు చాలా పవర్ఫుల్గా పనిచేస్తాయి మన జీవితం మీద. అందులో ఇది ఒక రుచిక యోగం అనేది ఒకటి. ఈ యోగంలో పుట్టినవారు మంత్రులుగాను, దేశ నాయకులుగాను, పోలీసు, సైన్యం, అటవీ శాఖల్లో ఉన్నత పదవుల్లో కూడా ఉంటారు వీళ్ళు. అందుకే ఇవన్నీ పంచమహా ఇది రుచిక యోగం అవుతుంది. దానివల్ల చాలా మంచి.